Devotional Tree కి స్వాగతం. ఈరోజు Prashna Shastram కార్యక్రమానికి స్వాగతం. మనకి Prashna Shastram గురించి పూర్తి వివరాలు అందించడానికి మనతో ఉన్నారు PadmaKumar గారు. మనం మాట్లాడేద్దాం. గురుగారు నమస్తే అండి.
నమస్కారం.
గురుగారు, మన Prashna Shastram కార్యక్రమంలో మన కాలర్ రెడీగా ఉన్నారండి, మాట్లాడేద్దాం.
ఓకే.
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు ప్రశ్నాశాస్త్రానికి నెంబర్ ఇచ్చారండి?
అవునండి.
ఓకే సార్, మీ పేరు?
నా పేరు శ్రీనివాసమూర్తి అండి.
ఎక్కడి నుంచి చేస్తున్నారండి?
పాలకొల్లు నుంచి అండి.
ఓకే శ్రీనివాస్ గారు, మరి ఈరోజు నియమాలన్నీ పాటించారండి? మరి మీకు తెలుసా నియమాలు?
ఏంటండి?
టిఫిన్ చేయకపోవడం, ఒకవేళ చేసినా ఉల్లి వెల్లుల్లి తినకుండా ఉండడం.
నేను ఇంకా చేయలేదండి, భోజనం చేయలేదు.
ఓకే ఓకే
అటు ఉల్లిపాయ అవి తక్కువ తీసుకోనండి.
ఓకేనండి. అయితే మీరు తప్పకుండా మీ ప్రశ్న అడగచ్చండి. మీ గురించేనా సార్ శ్రీనివాస్ గారు తెలుసుకుందాం అనుకు?
నా గురించేనండి మా.
ఓకేనండి, నేను గురువు గారికి ఇస్తున్నాను. మీ సమస్య ఏంటో చెప్పండి.
అలాగే.
నమస్కారం అండి.
నమస్తే అండి గురువుగారు, నమస్కారం అండి.
నమస్కారం. మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాసమూర్తి అండి, పాలకొల్లు నుంచి.
శ్రీనివాసమూర్తి గారు. చెప్పండి సార్. పాలకొల్లు నుంచా అండి? ఓకేనండి.
నేను నా జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందామని చెప్పేసి కనుక్కుందాం.
శ్రీనివాసమూర్తి గారు, మీ గోత్రం ఏంటండి?
ఆత్రేయ గోత్రం.
ఆత్రేయ గోత్రం. మీ రాశి ఏమైనా తెలుసా అండి మీకు?
మాది ధనిష్ట నక్షత్రం అండి.
ధనిష్ట నక్షత్రం. రాశి ఏమైనా తెలుసా మీకు?
మాకు ఒక క్యాల్కులేషన్ చూస్తే మకరంగాని కుంభంగానే అవుతుందండి.
ఒక్క నిమిషం అండి, లైన్లో ఉండండి. మీరు అడగాలనుకున్న క్వశ్చన్ మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అంతే కదా?
అవునండి. అది కాక ఇంకొకటి ఏంటంటే, నేను దక్షిణామూర్తి బాల అమ్మవారు సాధన చేస్తున్నాను. అది నెరవేరటానికి చేయాలి.
ఉపాసన చేస్తున్నారా?
అవునండి, జపం చేస్తూ ఉంటా.
జపం చేస్తున్నారా?
సో పౌర్ణమికి మాత్రం హోమం చేస్తూ ఉంటాను.
శ్రీనివాసమూర్తి గారు, ఆత్రేయ గోత్రం మీది అంతే కదా?
అవునండి, అవునండి.
ఒక్క నిమిషం అండి, లైన్లో ఉండండి.
అలాగండి, అలాగే.
మీ ఫ్యూచర్ బాగుందండి. మీ ఉపాసన బలాన్ని పెంచుకోండి. Sky is the limit.
ఇంకా
బాగా ఫ్యూచర్ చాలా బాగుందండి.
అంటే వివాహం అవి ఇంకా ఏమీ అవ్వలేదు, 40 years అవుతుందా లేదా?
ఇమ్మీడియట్గా మీరు ట్రై చేయండి, తొందరగా పెళ్ళి అయిపోతుంది. Maximum 6 months.
Maximum 6 months. ఈ పాటికి అయి ఉండాలి, కానీ మీరు అవ్వలేదంటున్నారు కాబట్టి ఇక్కడైతే యోగం అయితే బాగుంది, గురుబలం ఉంది, అయి ఉండాలి, లేకుంటే తొందరగా జరగాలి అంతే.
అదే లేదు. నాకు ఇప్పుడు టెంపుల్స్ 2 ఆఫర్ వచ్చాయండి. ఒకటేమో ఇప్పుడు ఉన్న చోటకి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఒక జాబ్ ఒకటి అవకాశం ఉంది.
మీరు పౌరోహిత
ఈ జాబు టెంపుల్ కలిపి చేయమంటారా, లేకపోతే వేరే ఒక ప్లేస్ కి దూరం వెళ్ళి టెంపుల్ చేయమంటారా?
జాబు
ఇప్పుడు ఉన్న టెంపుల్లోనేమో గ్రోత్ ఉండదండి.
మీరు అదే మీరు మంచి ఇన్కమ్ ఉన్న చోటికి మారండి, కానీ పౌరోహిత్యాన్ని మానకండి.
ఓకే అండి, అలాగే
ఉపాసన బలం పెరుగుతుంది, మీ ఉన్న చోటికి వాల్యూ పెరుగుతుంది, మీరు చేసే పనికి వాల్యూ పెరుగుతుంది.
అలాగే అండి.
ఉపాసన శక్తిని పెంచుకోండి.
అలాగే అండి.
మంచి రోజులు ఉన్నాయి, తొందరగానే మీరు అనుకున్న పనులను జరుగుతాయి. భాగ్యస్థానం లాభస్థానంలో ఉంది, ధనాధిపతి బాగున్నాడు, మీరు చేసే పూజ తొందరగా ఫలిస్తుంది.
భాగ్యస్థానం అంటే
శ్రీనివాసమూర్తి గారు అన్ని విధాలుగా బాగుంది, మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అలాగే ఓకే అండి, అలాగే అండి.
స్వామి శరణం, గాడ్ బ్లెస్.
నమస్తే అండి.
నమస్కారం.
గురువుగారు, ఈయన మీరు శుక్రవారం అలాగే శనివారం ఆదివారం చేయమంటారు కదా, బట్ ఈయనకి మాత్రం బాగానే ఉంది అని చెప్పారు. అంటే నిష్ట ఏం చెప్పలేదు, అంటే ఎందుకంటారు?
ఒక్క విషయమ్మా, నేను జాతకం చూడకముందే ఆయన చెప్పాడు, నేను పలానా దేవుళ్ళని పూజిస్తున్నాను, ఉపాసన శక్తిని పెంచుకుంటున్నాను.
ఉపాసన. అవును.
ఉపాసన చేసుకున్న వాళ్ళు ఎలాగో దీక్ష పాటిస్తారు, పైగా జాతకం కూడా బాగుంది.
ఆహాహా. గురుగారు మీరు అన్నారు 40 ఏళ్ళు అని చెప్పారు, ఆయన ఇంకా మ్యారేజ్ కాలేదని అన్నారు. బట్ మనం ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గురుబలం బాగుందండి, ఈ వాటికి మ్యారేజ్ అయిపోయి ఉండాలి అని అన్నారు. బట్ ఎందుకు అవ్వలేదంటారు? ఒకవేళ అయితే త్వరగా అయిపోతుంది అని అంటున్నారు, ఎలాగా?
ఒక విషయం ఏంటంటే అమ్మా, ఆయనకి యోగం, కళ్యాణ యోగం ఉంది, యోగం ఉంది. ఇప్పుడు చాలామంది కళ్యాణ యోగం ఉంటుంది, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క గోల్ సెట్టింగ్. నేను జాబ్ వచ్చాక చేసుకుంటానని, కొంచెం అమౌంట్ కూడబెట్టాక చేసుకుంటున్నానని, లేదా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అయ్యాక నేను చేసుకుంటున్నానని, ఇలా కొన్ని మాటలు ఉంటాయి.
ఓకే.
సో అది ఏంటంటే కరెక్ట్ టైంలో కాస్త కూస్తో డిలే అయి ఉంటుంది ఆ విషయంలో. అది డిలే ఏంటంటే మళ్ళీ టైం సపోర్ట్ చేయక విపరీతమైన డిలే అయి ఉంటుంది అంతే.
ఓహోహో! హ్మ్.
ఇప్పటికీ ఆయన అడిగిన క్వశ్చన్కి ఏంటంటే గురుంబల బాగుంది అనుకోవాలి, కానీ మ్యారేజ్ తొందరగానే జరుగుతుంది, తొందరగానే జరుగుతుంది.
ఓకే. హుహుహు.
ఇందులో గురుబలం బాగుంది, గురు సప్తమ స్థానం బాగుంది, గురు మంచి వైఫ్,
హ్మ్. ఓకే.
మంచి వైఫ్ ఇన్ the సెన్స్ ఫ్యామిలీతో కలిసిమెలిసి ఉండే వైఫ్,
మంచి వైఫ్. అదే. ఫ్యామిలీ లైఫ్ అంతా అన్ని విధాలా బావుంటుంది వాళ్ళిద్దరికీ.
అన్ని విధాలుగా కార్డియల్గా ఉండే వైఫ్ దొరుకుతుంది.
ఓకే.
అది కారణం.
ఓకే గురుగారు. ధన్యవాదాలండి.